Welcome to Satya kitchen. ఈరోజు నేను బియ్యం పిండితో అప్పటికప్పుడు చేసుకునే రోటీలను తయారు చేయబోతున్నాను. మార్నింగ్ బ్రేక్ఫాస్ట్గానైనా ఈవినింగ్ స్నాక్స్గానైనా మనము ఈ రెసిపీని తయారు చేసుకోవచ్చు. రుచికరమైనటువంటి ఈ రెసిపీని ఎలా తయారు చేసుకోవాలో ఇప్పుడు చూద్దాం. ఒక కప్పు పొడి బియ్యం పిండి తీసుకుంటున్నాను. ఇది రేషన్ బియ్యంతో తయారు చేసినటువంటి పిండి అండి. ఒకసారి బాగా జల్లించి తీసుకోవాలి. ఇప్పుడు మనము ఇంగ్రీడియంట్స్ యాడ్ చేసుకుందాం. రుచికి తగ్గట్టు కారము, అలాగే ఉప్పు, తర్వాత ఒక స్పూన్ నెయ్యి వేసుకుంటున్నాను. మీరు నెయ్యి వద్దనుకుంటే ఆయిల్ కూడా వేసుకోవచ్చు. ఒక స్పూన్ జీలకర్ర, తర్వాత పచ్చిమిర్చి ముక్కలు, మీ టేస్ట్ తగ్గట్టు పచ్చిమిర్చి వేసుకోండి. అలాగే ఒక మీడియం సైజు ఆనియన్ని ముక్కలుగా కట్ చేసి వేసుకుంటున్నాను. తర్వాత క్యారెట్ ముక్కలు సన్నగా తరిగి వేసుకోవాలి. కరివేపాకు ముక్కలు, కొత్తిమీర తరుగు. అలాగే ఇక్కడ నేను నల్ల నువ్వులు తీసుకుంటున్నానండి. నల్ల నువ్వులైనా పర్వాలేదు, తెల్ల నువ్వులైనా పర్వాలేదు. ఒక రెండు స్పూన్లు నల్ల నువ్వులు తీసుకుంటున్నాను. ఇవన్నీ వేసి బాగా మిక్స్ చేసుకోవాలి. ఈ విధంగా అంతా కూడా బాగా కలుపుకోవాలి. ఇప్పుడు గోరువెచ్చని నీళ్ళతోని కొంచెం కొంచెం నీళ్ళు వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. ఒకటేసారి వాటర్ వేసుకోవద్దండి, కొంచెం కొంచెం వేసుకుంటూ పిండిని కలుపుకోవాలి. గోరువెచ్చని నీళ్ళతో మనం పిండి తడుపుకోవడం వల్ల రోటీ అనేది బాగా సాఫ్ట్గా వస్తుంది. చూడండి, ఈ విధంగా కలుపుకోవాలి. ఫ్రెండ్స్, మొదటిసారి నా ఛానల్ చూస్తున్నట్లయితే ప్లీజ్ సబ్స్క్రైబ్ చేసుకోండి. అంతా కూడా ఈ విధంగా ముద్దకు వచ్చేటట్టు కలుపుకోవాలి. మరీ గట్టిగా వద్దు, కొంచెం మనం ఒత్తుకునేటట్లు ఉండాలి పేపర్ మీద. చూడండి, ఈ విధంగా బాగా కలుపుకోవాలి. ఒక్క పది నిమిషాలు ఈ పిండికి మనము రెస్ట్ ఇవ్వాలి. ఒక పది నిమిషాలు. ఇప్పుడు పిండి చూద్దాము. చిన్న చిన్న ఉండలుగా చేసుకోవాలి. మీకు ఏ సైజు కావాలో ఆ సైజు ఉండలుగా తయారు చేసుకోండి. నేను ఈ సైజులో చేసుకుంటున్నాను. నాకు కప్పు బియ్యం పిండికి ఆరు ఉండలు తయారైనాయండి. ఇప్పుడు వీటిని ఒక సైడ్కి పెట్టుకుందాం. ఇప్పుడు ఒక పాలిథిన్ కవర్ తీసుకుందాము. పాలిథిన్ కవర్ అయినా పర్వాలేదు, లేదా ఏదైనా కాటన్ క్లాత్ అయినా పర్వాలేదండి. నేను కా ఇక్కడ పాలిథిన్ కవర్ తీసుకొని కవర్ మీద ఆయిల్ వేసుకోవాలి. ఆయిల్ అంతా కూడా ఈ విధంగా స్ప్రెడ్ చేసుకొని బియ్యం పిండి ముద్ద తీసుకొని రొట్టెలాగా ఒత్తుకోవాలి.
చూడండి, వీడియోలో చూపిస్తున్నట్టు ఈ విధంగా ఒత్తుకోవాలి. టేస్ట్ అయితే చాలా బాగుంటాయండి. రైతాతోనైనా తినొచ్చు, లేదా మనకు నచ్చిన పచ్చడితోనైనా సరే తినేయచ్చు. నేనైతే ఇక్కడ ఎర్రకారంతో తింటున్నాను, చాలా బాగున్నాయి. చూడండి, ఈ విధంగా అంతా ఒత్తుకున్న తర్వాత మనము ప్యాన్ పెట్టుకొని ప్యాన్ హీట్ అయిన తర్వాత కొంచెం ఆయిల్ వేసుకుందాము. ఆయిల్ అంతా కూడా పెన్నానికి ఈ విధంగా పట్టించుకోవాలి. ఇప్పుడు మనము కవర్ మీద ఒత్తుకున్నటువంటి ఈ రోటీని పెన్నం మీద వేసుకోవాలి. మంటను మీడియం ఫ్లేమ్లో పెట్టి కాల్చుకోవాలండి. హై ఫ్లేమ్ పెట్టకండి, మీడియం ఫ్లేమ్లోనే కాల్చుకోవాలి. ఆయిల్ వేసి రెండో వైపు కూడా తిప్పి కాల్చుకోవాలి. మీడియం ఫ్లేమ్ మీద అయితే రొట్టె బాగా కాలుతుందండి. బాగా ఎర్రగా కాగేంత వరకు తిప్పి తిప్పి కాల్చుకోవాలి. మీకు క్రిస్పీ కావాలంటే ఒక రెండు మూడు సార్లు ఇట్లా బాగా తిప్పుకుంటే క్రిస్పీగా కూడా వస్తుందండి. రోటీలు రెడీ అయిపోయినాయి. ఎమ్మి ఎమ్మి బియ్యం రోటీ రెడీ. మీకు ఈ రెసిపీ నచ్చినట్లయితే లైక్ చేయండి, షేర్ చేయండి, కామెంట్ చేయండి. ఫ్రెండ్స్కి రిలేటివ్స్కి కూడా షేర్ చేయండి. Please subscribe. Thank you for watching.